హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మేము లండన్ ట్రిప్కి అయితే వచ్చామండి. వెనకాల బ్రిడ్జ్ చూసి అనుకున్నారు కదా, మేము లండన్ వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి. మేము నూజివీడులోనే కొత్తగా ఓపెన్ చేసిన ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. ఇక్కడ మనకి ఎంట్రన్స్ London bridge సెట్టింగ్లో పెట్టారన్నమాట. అలాగే లండన్లో ఉండే రకరకాల ప్లేసులను కూడా లోపల సెట్టింగ్స్ వేశారంట. అవి కూడా చూద్దాం రండి. మా పాప అయితే టికెట్ తీసేసుకుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. వావ్, లోపలైతే చాలా బాగుందండి. మీరు కూడా చూస్తున్నారు. లోపలికి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ రకరకాల వాల్ పేపర్స్ అయితే కనిపిస్తాయి. 3D రూపంలో పెట్టారన్నమాట. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మా వాళ్ళు అయితే రకరకాల ఫోటో ఫోజులు అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారా అసలు ఎలా ఉన్నాయో వాల్ పేపర్. ఏదో మనమే అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళి నిజంగా ఫోటోలు దిగుతున్నట్టుగా ఉంది. ఇక ఇక్కడ చూసారా, మనకి ఫాదర్ సన్ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి. ఏ విధంగా ఫ్లై అవుతున్నాయో మీరు కూడా చూడండి. ఇక మేము ఇప్పుడు లండన్లో స్నో ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇక్కడ బాగా మంచు పడుతుందండి. ఫోటో సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మేమైతే ఇంకా ఎగ్జిబిషన్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎగ్జిబిషన్ అంటే ఏముంటాయి, మనం ఆడుకునే ఆటలు, బాల్తో గల్లాసులు కొట్టడం, ఇలా రకరకాలు ఉంటాయి కదండి. ఇప్పుడైతే ఒక గేమ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే అక్కడ క్యాచ్ మీ ఛాలెంజ్ గేమ్ అంట. ఇదేంటంటే అక్కడ స్టిక్కులు పెట్టారు కదా, 9 రకాల స్టిక్కులు పెట్టారు. అవి ఒక్కొక్కసారి కింద పడుతూ ఉంటాయి. అవి కింద పడకుండా క్యాచ్ పట్టాలి. ఇదే గేమ్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు. ఎవరైతే స్టిక్ని 10టిని పట్టుకుంటారో వాళ్ళకి టెడీబేర్ బొమ్మ వస్తుందంటండి. 9 పట్టుకున్న వాళ్ళకి 200 రూపాయలు ఇస్తారట. ఇప్పుడే ఒకళ్ళు ఆడి ఓడిపోయారు. ఇంకా నెక్స్ట్ ఎవరో చూద్దాం.
అయ్యో పాపమమ్మ, పాపం 10లో 8 మాత్రమే వేయగలిగాడు. ఇంకొకటి వేసి ఉంటే కనీసం 200 అయినా వచ్చేవి. షాప్ వాడైతే ఇంకా ఎవరు వస్తారా అని చూస్తున్నాడు, కానీ మనం ఎందుకుంటాం, మనం వెళ్ళిపోదాం పదండి. ఇంకా చెప్పేదేముంది, ఆడవాళ్ళకి కావాల్సినవన్నీ A to Z ఇక్కడైతే దొరుకుతాయి. కాస్ట్ కూడా బయట కన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది. అందుకని ఇక్కడ తీసుకునే కన్నా బయట తీసుకోవడమే మంచి పద్ధతి. ఈ లోపల మా వారు చూసారా, ఇక్కడ 50 రూపాయలు పెట్టి ఒక గేమ్ అయితే ఆడుతున్నారన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లో 50 రూపాయలు అయిపోయింటే నమ్ముతారా? ఏమైంది అనుకున్నారు? ఆయన ఒక నెంబర్ వేసారు, దానికి ఆయనకి ఏమొచ్చిందో తెలుసా? కోన్ వచ్చిందండి, కోన్. ఏం తీసుకోమంటారు మీరు? ఏం చేస్తాం, ఆ కోన్ తీసుకుని ఇంకే అమ్మాయి అయితే ఈతూ ఉంటుంది. మనం అలా సరదాగా మొత్తం అన్నీ చూసొద్దాం రండి. బోటు షికారు అనేది చిన్నపిల్లలకి మాత్రమే అంటండి, మనకైతే లేదట. పెద్దవాళ్ళకి కూడా ఉంటే కనుక నేను మా వారు ప్రభాస్ అనుష్క లాగా పెద్ద పడవలో వెళ్ళిపోదాం అనుకున్నాము. అదృష్టం లేదబ్బా, పదండి. బోటు ఎక్కుతా ఎక్కుతా అని అల్లరి చేసిందే తప్ప తీరా బోటు ఎక్కించిన తర్వాత వెళ్ళిన 5 నిమిషాలకి ఈది ఈది అలసిపోయి మా అమ్మాయి అయితే వాడిచ్చిన పావు గంటకి 10 నిమిషాలు వదిలేసి 5 నిమిషాలకే బయటకు వచ్చేసింది. అంటే దానికి తోడు ఉంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వెళ్ళేదేమో, ఇంకా ఆడుకునేదేమో, ఒక్కతే కదా అందుకని చెప్పి ఇంకా బయటకు వచ్చేసింది అన్నమాట. అక్కని స్విమ్మింగ్ పూల్లో బోట్ ఎక్కించి నన్ను ఏమీ ఎక్కించకుండా ఉంటారా అని చెప్పి మా వాడైతే ఒక చూపు అయితే చూసాడనమాట. అందుకని చెప్పి వాడిని కూడా ఒక కారు అయితే ఎక్కించాము. మావాడైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట, చాలా బాగా ఎంజాయ్ చేశాడు, బాగా ఇష్టపడ్డాడు అనమాట కార్ని. గ్రీన్ కలర్ కార్ అయితే వాడికి బాగా ఇష్టమైంది. మా అమ్మాయికి ఇంట్లో జంపింగ్లు చేయడం సరిపోలేదన్నమాట, అందుకని ఎగ్జిబిషన్కి వచ్చి మరి జంపింగ్లు చేస్తుంది డబ్బులు ఇచ్చి. చూడండి మీరే.
ఇక వీళ్ళు ఎక్కిన తర్వాత మేము ఊరుకుంటామా? మాకు తగ్గవై మేము కూడా ఎక్కేసాం అనమాట. కానీ ఆడేసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. వెళ్ళిపోయే దారిలో మా వారికి ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాల్సి వచ్చింది. అందుకని చెప్పి టెలిఫోన్ బూత్కి వెళ్ళారు. మామూలుగా అయితే ఫోన్ ఉన్నా అది ఇండియా ఫోన్ కదా, పనిచేయదు కదా లండన్లో, అందుకని చెప్పి అక్కడ మాట్లాడడానికి వెళ్ళారనమాట. ఇప్పుడైతే మేము రాజభవంతిలోకి అయితే వెళ్తున్నాము. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, రండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా నూజివీడులో ఎగ్జిబిషన్. సో మీ ఊళ్ళో ఏ విధంగా ఎగ్జిబిషన్ అనేది పెట్టారో మాకు కూడా తెలియజేయండి కామెంట్ రూపంలో. Okay friends, thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.